గౌరవనీయులు, ప్రపంచమే పొగడగల సామర్థ్యము, ప్రపంచమే తలెత్తి చేసే విధంగా గొప్ప రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పార్లమెంటులో ఒక పెద్ద హోదాలో ఉండి, హోంమంత్రి శాఖలో ఉండి కూడా అంబేద్కర్ గారి గురించి అనుచితంగా మాట్లాడడము ఇది చాలా బాధాకరము. ఇది కేవలం భారతీయులే కాదు, ప్రపంచం మొత్తము గమనిస్తున్నారు. ఇది ఆ రోజు ఆయన ఆ విధంగా అవమానకరంగా మాట్లాడినారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి కాదు, ఆయన రచించిన రాజ్యాంగము ఎవరికైతే సపోర్ట్ చేస్తుందో బడుగు బలహీన వర్గాలకు మరియు మైనార్టీలకు కూడా ఆ అవమానం తగిలే విధంగా మాట్లాడినారు. కాబట్టి ఈరోజు ఆయన ఖచ్చితంగా, మరీ ఖచ్చితంగా ప్రజలందరికీ బిఆర్ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్తూ, ప్రజలందరికీ క్షమాపణ చెప్తూ, ఆయన ఏదైతే హోదా నిర్వర్తిస్తున్నారో ఆ హోదాను రాజీనామా చేసేంత వరకు ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ఆందోళనలను చేపడుతూనే ఉంటుంది, కొనసాగిస్తూనే ఉంటుంది. కాబట్టి వెంటనే.